తహసీల్దార్ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు, చివరికి కలెక్టర్ ఆఫీసు, ఇలా ఆఫీసులు చుట్టూ తిరిగి తిరిగి కాళ్లు అరిగిపోయి అయినా సరే తమ భూమికి న్యాయం జరగక నిరాశతో బయటకు వస్తున్న రైతులు, భూయజమానులు మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. మరీ సాక్షాత్తు కలెక్టర్ గారే మన దరఖాస్తును పక్కన పెట్టేస్తే ఇంక మనకు దిక్కెవరు? ఆ తర్వాత ఏం చేయాలి? ఆ ప్రశ్నలకే ఇప్పుడు మనం సమాధానం వెతుకుదాం.
ఆ ప్రశ్నకు ఒక ఉదాహరణే ఈ రామయ్య గారి ఆవేదన. తహసీల్దార్ దగ్గర మొదలుపెట్టి కలెక్టర్ దాకా వెళ్ళినా ఎవ్వరూ ఆయన గోడు వినలేదు. అందరూ తన విన్నపాన్ని తోసిపుచ్చారు. అప్పుడు ఆయన గుండెలోంచి వచ్చిన మాటే ఇది: ఇక నాకు దిక్కెవరు? సివిల్ కోర్టు ఖర్చులు నేను భరించగలనా? అసలు బతుకుండగా నాకు న్యాయం దొరుకుతుందా? ఇది కేవలం రామయ్యగారి ఒక్కరి ప్రశ్న కాదు, వేల లక్షల మంది రైతుల గుండె చప్పుడు.
అయితే కలెక్టర్ గారే ఫైనల్ డెసిషన్ కాదు. ఈ నిరాశకొక బలమైన సమాధానం వచ్చింది. అదే కొత్తగా వచ్చిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు, అందులోని సెక్షన్ ఫోర్టీన్. దీని కింద ఒక ల్యాండ్ ట్రిబ్యూనల్ అనే ఒక ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేశారు. సరిగ్గా ఇలాంటి వాళ్లకోసమే. కలెక్టర్ దగ్గర న్యాయం జరగని వాళ్లకి ఇదొక కొత్త ఆశాకిరణం అన్నమాట.
సరే, ఇప్పుడు మనం అసలు విషయంలోకి వెళదాం. కలెక్టర్ కార్యాలయంలో మన పని అవ్వలేదు. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? కలెక్టర్ తర్వాతెవరు? ఈ ప్రశ్నకు సమాధానమే ఈ మొత్తం విశ్లేషణ.
ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఆ సెక్షన్ ఫోర్టీన్ గురించే. ఇది మనకు ఇచ్చే ఒక స్పెషల్ పవర్. అదే ఈ ల్యాండ్ ట్రిబ్యునల్. ఇది మామూలు కోర్టు లాంటిది కాదు. వేరే ఏ కేసుల జోలికి వెళ్ళదు. కేవలం కేవలం భూ యజమానుల సమస్యలను పరిష్కరించడానికే దీని ప్రత్యేకంగా పెట్టారు. మనకోసం ఏర్పాటు చేసిన కోర్టు.
అసలు సింపుల్గా చెప్పాలంటే ఈ ల్యాండ్ ట్రిబ్యునల్ అంటే ఏంటి? ఇది భూభారతి చట్టంలో సెక్షన్ ఫోర్టీన్ ప్రకారం నడిచే ఒక స్పెషల్ కోర్ట్. కలెక్టర్ గారిచ్చిన తీర్పుతో మనకు అన్యాయం జరిగిందని మనకు అనిపిస్తే మనం అప్పీల్ చేసుకోవడానికి వెళ్లాల్సిన సరైన ప్లేస్ ఇదే.
ఈ స్లైడ్లో చాలా ముఖ్యమైన విషయముంది చూడండి. ప్రభుత్వం అవసరాన్ని బట్టి ఒకటి కాదు, ఎన్ని ట్రిబ్యునల్స్ అయినా పెట్టొచ్చు. ముఖ్యంగా ఎక్కడైతే భూసమస్యలు ఎక్కువగా ఉంటాయో అక్కడ వీటిని ఏర్పాటు చేస్తారు. అయితే ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఒకవేళ మన జిల్లాలో ఇంకా ఈ ట్రిబ్యునల్ పెట్టలేదనుకోండి, అప్పుడేం చెయ్యాలి? కంగారు పడాల్సిన అవసరం లేదు. రాష్ట్ర స్థాయిలో ఉండే సీసీఎల్ఏ అంటే భూపరిపాలన ప్రధాన కమిషనర్ గారే ట్రిబ్యునల్గా పనిచేస్తారు. అంటే మన అప్పీల్ ఎక్కడా ఆగదు. ఇది చాలా పెద్ద భరోసా.
సరే, ఈ ట్రిబ్యునల్కి వెళ్లడం వల్ల లాభాలేంటి, నష్టాలేంటి? ఈ స్లైడ్లో అది క్లియర్గా ఉంది. మొట్టమొదటి అతిపెద్ద లాభం స్పీడ్. ఇది స్పెషల్ కోర్టు కాబట్టి సివిల్ కోర్టుల్లాగా ఏళ్లకి ఏళ్లు తిరగాల్సిన పని లేదు. కేసు త్వరగా తేలిపోతుంది.
రెండో లాభం ఖర్చు. పేద రైతులకు ఉచితంగా లీగల్ సర్వీసులు కూడా ఇస్తారు. మరి నష్టమేంటి? నష్టమని కాదు, కాని మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఒకటుంది. అదే టైం. కలెక్టర్ ఆర్డర్ వచ్చిన తర్వాత కేవలం కేవలం ముప్పై రోజుల్లోపే అప్పీల్ చేయాలి. ఆ టైం దాటితే మన హక్కును మనమే కోల్పోయినట్టవుతుంది.
మళ్ళీ చెప్తున్నాను, ఈ నెంబర్ ముప్పై, దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ముప్పై రోజులు. కలెక్టర్ ఆర్డర్ కాపీ చేతికి అందిన రోజు నుంచి ఈ టైమర్ స్టార్ట్ అవుతుంది. ఈలోపే అప్పీల్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి. ఇది చాలా చాలా ముఖ్యం. ఓకే, ఈ కొత్త చట్టం ఇంత గొప్పగా ఉందని అంటున్నాం కదా, మరి పాత చట్టాల్లో ఏముండేది? వాటికన్నా ఇది ఎంత బెటర్? ఆ తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, మన భూన్యాయ వ్యవస్థ ఎలా మారిందో. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టంలో అసలిలాంటి ట్రిబ్యునల్స్ అనే కాన్సెప్టే లేదు. ఇంకా రెండు వేల ఇరవైలో ఒక చట్టం వచ్చింది. అందులో స్పెషల్ ట్రిబ్యునల్స్ పెట్టారు. కాని వాటిని నడిపిందెవరు? మళ్లీ రెవెన్యూ ఆఫీసర్లే, అంటే కలెక్టర్లే. అంటే కంప్లైంట్ వాళ్లమీదే, తీర్పు చెప్పేది కూడా వాళ్లే అన్నట్టుగా ఉండేది. దీనిమీద చాలా విమర్శలొచ్చాయి. ఆ తప్పును సరిదిద్దుతూ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు చట్టంలో రెవెన్యూ ఆఫీసర్లతో సంబంధం లేకుండా జడ్జీలు, న్యాయ నిపుణులతో ఒక స్వతంత్ర ల్యాండ్ ట్రిబ్యునల్ను ఏర్పాటు చేశారు. ఇదొక పెద్ద మార్పు.
ఈ టేబుల్ చూస్తే మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. పాత రెండు వేల ఇరవై చట్టంలో కేసును విచారించేది రెవెన్యూ ఆఫీసర్లే. కాని కొత్త భూభారతి చట్టంలో న్యాయ నిపుణులు విచారిస్తారు. దీనివల్ల నిష్పక్షపాతంగా తీర్పు వస్తుందన్న నమ్మకం ఉంటుంది. ఇక పాత చట్టంలో చాలాసార్లు కలెక్టర్ నిర్ణయమే ఫైనల్. కాని ఇప్పుడు కలెక్టర్ తర్వాత కూడా మనం ట్రిబ్యునల్కి వెళ్లే హక్కు ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా పేద రైతులకు ఫ్రీ లీగల్ సర్వీసులు. ఇది పాత చట్టంలో లేదు, కొత్త చట్టంలో వచ్చిన ఒక గొప్ప వరం.
చట్టం గురించి తెలుసుకోవడం వరకు ఓకే, కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా ఉపయోగించుకోవాలి? ఆఫీసులకు వెళ్ళినప్పుడు అధికారులు మనల్ని తప్పుదోవ పట్టించకుండా ఎలా చూసుకోవాలి? ఇప్పుడు అదే చూద్దాం.
ఇది చాలామందికి జరిగే అనుభవమే. ఆఫీస్కి వెళ్తారు, కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చేశారు కదండి, మేమేం చేయలేం, కావాలంటే సివిల్ కోర్టుకు వెళ్ళండి అని ఒక అధికారి చాలా సింపుల్గా చెప్పేస్తాడు. అప్పుడేం చేస్తారు? సరేలే అని నిరాశతో వెనక్కొచ్చేస్తారా?
అస్సలు వెనక్కి రావద్దు. ఇక్కడే మనకు చట్టంపై ఉన్న అవగాహన మనల్ని కాపాడుతుంది. ఈ స్లైడ్లో ఉన్న మాటల్ని ధైర్యంగా, గట్టిగా, స్పష్టంగా చెప్పండి. సర్, కొత్త భూభారతి చట్టంలోని సెక్షన్ ఫోర్టీన్ అలాగే సెక్షన్ ఫిఫ్టీన్ ఫైవ్ ప్రకారం కలెక్టర్ ఆర్డర్ మీద నాకు ల్యాండ్ ట్రిబ్యునల్కి అపీల్ చేసుకునే హక్కుంది, దయచేసి దానికి దారి చూపండి అని అడగండి. మీరిలా చట్టంలోని సెక్షన్లను ప్రస్తావించినప్పుడు ఏ అధికారి కూడా తేలిగ్గా తీసుకోలేరు. వాళ్లకే అర్థమవుతుంది మీకు విషయం తెలుసని.
ఈ కొత్త చట్టం కేవలం మనకు హక్కులు ఇవ్వడమే కాదు, తప్పు చేసేవాళ్లని, మోసం చేసేవాళ్లని వదిలిపెట్టదు. వాళ్ళకి ఎలాంటి శిక్షలుంటాయో కూడా చాలా క్లియర్గా చెప్పింది.
చూడండి, ఈ చట్టం ఎంత కఠినంగా ఉందో. మొదటిది అధికారుల కోసం. సెక్షన్ ఇరవై మూడు ప్రకారం ఏ అధికారి అయినా కావాలని తప్పుడు రికార్డులు తయారుచేసినా, ట్రిబ్యునల్ను తప్పుదోవ పట్టించినా వాళ్ల ఉద్యోగమే ఊడిపోతుంది. ఇక రెండోది ఫోర్జరీ చేసేవాళ్లకి. దొంగ డాక్యుమెంట్లు పెట్టి ట్రిబ్యునల్ను మోసం చేద్దామనుకుంటే అది భారతీయ న్యాయ సంహిత ప్రకారం చాలా సీరియస్ క్రైమ్. వాళ్లమీద క్రిమినల్ కేసులు పెడతారు. వీటన్నిటికీ మించి మన రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల ఏ మనకొక రక్షణ కవచంలా పనిచేస్తుంది. చట్టప్రకారం అంటే ట్రిబ్యునల్ లాంటి ఒక న్యాయవ్యవస్థ ద్వారా తప్ప ఎవ్వరూ మన ఆస్తిని తీసుకోలే.
ఇప్పటిదాకా మనం చట్టం గురించి, దాని పవర్ గురించి తెలుసుకున్నాం. సరే, ఇప్పుడు మనం ఏం చేయాలి? మన మొదటి అడుగు ఏంటి? అత్యంత ముఖ్యమైన స్టెప్ ఏంటో చూద్దాం.
మన పోరాటంలో మన చేతిలో ఉన్న మొదటి అత్యంత పవర్ఫుల్ వెపన్ సమాచార హక్కు చట్టం, అదే ఆర్టీఐ. ఈ స్లైడ్లో చూపించినట్టు ఈ నాలుగు సింపుల్ ప్రశ్నలతో ఒక ఆర్టీఐ అప్లికేషన్ రాయండి. ఎవరికి పంపాలి? మన జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఉండే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కి. ఏమడగాలి? మా జిల్లాలో ల్యాండ్ ట్రిబ్యునల్ పెట్టారా? పెడితే దాని అడ్రస్ ఏంటి? ఒకవేళ పెట్టకపోతే అప్పీల్ ఎవరికి చేసుకోవాలి? పేద రైతులకు ఉచిత న్యాయ సహాయం ఎలా అందుతుంది? ఈ నాలుగు ప్రశ్నలకు సమాధానం మన చేతిలో ఉంటే మనల్ని ఎవ్వరూ మోసం చేయలేరు, తప్పుదోవ పట్టించలేరు.
కాబట్టి చివరగా గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక విషయం, కలెక్టర్ ఆఫీస్లో న్యాయం జరగలేదని నిరాశపడద్దు. అక్కడితో కథ ముగిసిపోలేదు. అది కేవలం ఒక స్టెప్ మాత్రమే. మీకోసం భూభారతి చట్టం సెక్షన్ ఫోర్టీన్ కింద ఒక ప్రత్యేకమైన కోర్టు ఎదురుచూస్తోంది. ధైర్యంగా ఆ ల్యాండ్ ట్రిబ్యునల్ తలుపు తట్టండి. న్యాయం తప్పకుండా మీ వైపుంటుంది.